అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళవారం పౌర్ణమి కదండి. నేను మణిద్వీప వర్ణన చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో చూపిస్తాను. మా ఇంటికి కొత్త లక్ష్మీదేవి కూడా వచ్చిందండి. ఎక్కడ తీసుకున్నానో కూడా చెబుతాను. ఎంట్రన్స్లో నేను కలసం పెట్టుకుంటాను కదా, కలసానికి ఇలాగ ముగ్గులు పెట్టుకున్నానండి. లక్ష్మీ పాదాలు వేసి తామర పువ్వు వేసాను. పైన లక్ష్మీ పాదాలకి పారాణి పెట్టుకున్నట్టు గోల్డ్ రంగు వేసుకున్నట్టు అలాగా అలంకరించుకున్నాను. చెంబుకేమో శ్రీ అని రాసి అలంకరించుకున్నాను. చెంబు మే కింద ప్లేట్ పెట్టి పైన చెంబు పెట్టుకుని కలసం అలా డెకరేట్ చేసుకున్నానండి. తులసి కోట దగ్గరేమో ఎర్రమన్ను ఉంటుంది కదా, ఎర్రమట్టి, దాంతో ఇలాగా లక్ష్మీ గీతలు వేసుకుని పైన కలగ పువ్వులు పెట్టుకొని కలర్స్ వేసుకుని ఇలా డెకరేట్ చేసుకున్నాను. తులసమ్మకి మారేడు మొక్కకి కూడా పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టుకున్నానండి. పెట్టుకుని ఈ లక్ష్మీ గీతల ముగ్గు వేసుకున్నాను అనమాట. లక్ష్మీ గీతల ముగ్గు ఎర్ర రంగుతో ఉంటుంది కదా, అదండి. తర్వాత నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. దీపారాధన చేసుకున్నాను. ఫస్ట్ దీపారాధన చేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధంతో ముందు దీపలక్ష్మిని పూజ చేసుకున్నానండి. ముందు మనం ఏ పూజ చేసినా దీపారాధన చేస్తాం కదా, ముందు మనం దీపలక్ష్మిని లక్ష్మీదేవిగా భావించి మనం గౌరవం ఇస్తేనే మిగతా పూజకి మనకు ఫలితం దక్కుతుందండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పువ్వులు అన్నీ వేసి అమ్మవారిని నమస్కరించుకోవాలి. దీపాలని అలంకరించుకున్న తర్వాత మనం మిగతా పూజ అంతా కంటిన్యూ చేసుకోవాలండి. లక్ష్మీదేవికి అభిషేకం చేస్తున్నానండి. పసుపు నీళ్ళతోటి, కుంకుమ నీళ్ళతోటి అభిషేకం చేస్తున్నాను. మీకు వీలైతే పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనెతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. నేనైతే పసుపుని కుంకుమ నీళ్ళతోటే చేసుకుంటున్నాను. చూడండి, అమ్మవారిని అలాగా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు వేస్తుంటే మనకు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. అంత హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా అనిపిస్తుంది. మనం అమ్మవారికి స్నానం చేయిస్తున్నట్టు మన చేతులతో మనం అలా చేస్తుంటే చూడ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. తర్వాత మంచి నీళ్ళతోటి అమ్మవారిని శుద్ధి చేశాను. చేసిన తర్వాత ఆ నీళ్ళు ఆ పుష్పంతో నా శిరస్సు మీద జిమ్ముకున్నానండి. అమ్మవారికి చేసిన అభిషేకం నీళ్ళు కదా, మన శిరస్సు మీద జిమ్ముకుంటే మనకి కొత్త ఎనర్జీ వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనం చేసుకునే పూజకి మనకు ఉత్సాహం వస్తుంది అనమాట. తర్వాత వినాయకుడి పూజ చేసుకుంటారు కదా, వినాయకుడికి పసుపు కుంకుమ అక్షంతలు వేసి శుక్లాంబరధరం విష్ణు చెప్పుకొని మంత్రం ధూపం చూపించి నైవేద్యం పెట్టి కావాలితే గణపతి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చండి. చదువుకుని హారతి ఇచ్చి అప్పుడు నెక్స్ట్ పూజ కంటిన్యూ చేయాలి. ఇదిగోండి ఈ గులాబీ పువ్వు, ఈ మల్లె పువ్వులు చట్నీ పూసినవే అవి రెండు పెట్టుకుని, నా దగ్గర వెండి పూలు ఉన్నాయి కదండి, వెండి మీద గోల్డ్ కోటింగ్ అనమాట ఇవి. ఈ పువ్వులతోటి నూట ఎనిమిది నామాలు చదువుకున్నాను లక్ష్మీదేవి. ఇదిగోండి నూట ఎనిమిది నామాలు చదువుకున్నానండి. తర్వాత మణిద్వీప వర్ణన చదువుకుంటున్నాను. మూడు రకాల పువ్వులు తెచ్చుకున్నానండి. ఇవి ముప్పై రెండు ఉంటాయండి. ఇవేమో రెండే శ్లోకాలు రెండు సార్లు చదువుకోవాలి, రిపీట్ చేసుకోవాలి. చివరిన ఇంకొకటి రిపీట్ చేస్తాము. అయితే గంధం కలర్ మందారాలు, రెడ్ మందారం, గుత్తు పువ్వులతోటి చేసుకుంటున్నాను, మూడు రకాల పువ్వులతోటి. ఇదిగోండి ఫస్ట్ గుత్తు పువ్వులతో చేసేసుకున్నాను. ఒక్కో చదువుకోవటం, ఒక్కో పువ్వు వేయటం. తర్వాత గంధం కలరు మందారాలతో చేసుకున్నాను. తర్వాత ఎర్ర మందారాలతోటి చేసుకున్నానండి. ఇదిగోండి మూడు రకాల పువ్వులతో పూజ పూర్తయ్యేసరికి అమ్మవారు ఇలా ఉన్నారు. తర్వాత పంచహారతి ఇచ్చానండి. అమ్మవారికి పంచహారతి ఇస్తున్నప్పుడైతే చాలాసేపు మనకు చూడాలనిపిస్తుందండి. ఆ పంచహారతి ఇస్తున్నప్పుడు చాలా కలగా ఉంటారు అమ్మవారు. తర్వాత కర్పూర హారతి ఇస్తున్నాను. కర్పూర హారతి కూడా ఇచ్చాను. చూడండి అమ్మవారి తాంబూలం, కొబ్బరికాయ ప్రసాదం అన్నీ నైవేద్యం పెట్టి హారతి ఇచ్చానండి. పూజ పూర్తయ్యేసరికి అమ్మవారు చూడండి ఎంత కళగా అందంగా ఉన్నారో. మా చెట్టుని పూసిన గులాబీ, చిట్టి మందారం ఇవి ఇవన్నీ పెట్టుకున్నాను. నాకు ఎన్ని పువ్వులు డబ్బులు ఎట్టి తెచ్చుకున్నా కూడా నేను పెంచుకునే మొక్కలకి పూసిన పువ్వు ఒక్క పువ్వు అయినా సరే పెట్టుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదిగోండి బంగారపు కలరు పువ్వులతో లక్ష్మీదేవి మధ్యలో ఎలా ఉన్నారో అటు ఇటు పసుపు కుంకుమ ఎర్ర మందారం. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. నా పూజ అమ్మవారికి నచ్చే ఉంటుందండి.
తర్వాత ఈరోజే నాకు కొత్తగా లక్ష్మీదేవిని ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు ఈరోజే రావడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను మీషోలో తెచ్చుకున్నాను, మీషోలో బుక్ చేసుకున్నాను. అది ఈరోజే వచ్చింది. వెంటనే ఓపెన్ చేసి చూసి నేను అమ్మవారి దగ్గర పెట్టేశానండి. మామూలుగా డెకరేషన్ పీస్ కింద తెప్పించుకున్నాను నేను. నాకు చాలా కళగా, ముద్దుగా, క్యూట్గా అనిపించారు. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.